V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, సంతోషం ప్రతి ఒక్కరు కోరుకునేదే సంతోషం. అంటే కష్టాలు లేకుండా ఉన్నాము అనుభవించడానికి,
కోరుకోవటానికి, ఆనందించడానికి, అనుభవించడానికి నక్కకి నాగలోకానికి కొంచెం తేడా ఉందండి.
ఏంటి అసలు నిజంగా సంతోషం అంటే ఏంటి? ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు కావాలనిపించింది, ఆ వస్తువు కొనుక్కున్నాం, సంతోషంగా ఉంటాం. అది ఆ క్షణం వరకు, అది పాతపడేంత వరకే. మళ్ళీ యథావిధిగా ఇంకొక విషయంలో ఒక పర్సన్ గానో ఒక వస్తువుగానో సంతోషాన్ని వెతుక్కుంటూనే ఉంటాం. అది శాశ్వతం కాదు. అసలు ఏంటి సంతోషం అంటే? శాశ్వతమైన సంతోషం ఎక్కడ దొరుకుతుంది?
అనిత్యమైన శరీరం, అనిత్యమైన జీవితం, దాంట్లో నిత్యం సంతోషం కోసం వెతుకుతాను చూసారండి, అది నిజమైన బాధ.
<laughs> అంటే శాశ్వతం కాని వాటిపైన మనం శాశ్వతమైన సంతోషం వెతుకుతున్నాం అనొచ్చా మీరు చెప్పిన దాన్ని?
అంతేనండి, అంతే.
ఓకే.
శరీరం శాశ్వతం కాదు. 100 చెప్తాం, నేను ఎందో దాంట్లో సంతోషం కోసం వెతుక్కుంటూనే ఉంటా.
అవును, అంతే.
కానీ నిజమైన సంతోషం అనేటువంటిది త్యాగంలో ఉంటుందండి. త్యాగం. నేను ప్రతిరోజు గబిక్కిన ఎవరైనా నన్ను తిట్టారనుకోండి, ఓకే నవ్వుకుంటా. అదేంటన్నారనుకో, ఇవాళ అతను నన్ను తిట్టాడంటే అతని సంతోషానికి కారణం నేనేగా.
అంటే మిమ్మల్ని తిట్టి సంతోషపడ్డాడనా?
అంతే కదా.
ఓకే,
అంటే మనం వెతుక్కుంటే ప్రతి దాంట్లో మనకు సంతోషం కనిపిస్తుందండి.
వాస్తవం ఇది మాత్రం.
మనం వెతుక్కుంటే ప్రతి చిన్న దాంట్లో కూడా సంతోషం కనిపిస్తుంది. అదే చిన్న దాంట్లో మనకు బాధ కూడా కనిపిస్తుంది. వాడు నన్ను తిడతాడా అని సీరియస్ అవ్వడానికి, తిట్టాడా ఓకే, ఇవాళ నేను చేసిన పుణ్యం ఏమైనా ఉందా, బహుశా ఇదే అనుకుంటా.
కోపం పెంచేసుకుంటాం.
మనం అందులోనే భావన ఉంటుందండి.
ఆలోచించే విధానం.
భావన తీసుకునే ప్రతి చిన్నది. మీరు కప్పు కాఫీ ఇస్తా మీకు, అందులో ఈగ పడుతుంది, ఏం చేస్తారు? పక్కన పడేస్తారు.
అంటే కొంతమంది అయితే పక్కన పడేస్తారు, కొంతమంది తీసి తాగుతారు.
అదే నెయ్యి అయితే ఖచ్చితంగా ఈగను మాత్రమే తీసేస్తారు.
వాల్యూ చూస్తున్నాం.
వాల్యూ దేనికి ఆ టీ ఆ క్షణానికి లేకపోతే మనం బ్రతకలేం, కానీ తీసి పక్కన పడేస్తున్నాం. అదే పాలల్లోంచి వెన్నలోంచి వచ్చినటువంటిది నెయ్యి, కానీ దానికి వాల్యూ ఇస్తున్నాం మనం. సో మనం దేనికి వాల్యూ ఇవ్వాలో తెలియట్లే మనకు కూడా. వాల్యూ ప్రతి దానికి ఉందమ్మా, వాల్యూ ప్రతి దానికి ఉంది. కానీ ఏంటంటే మనం అన్నింటికి వాల్యూ ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి మనకు బాధ మినహాయిస్తే సంతోషం లేదు.
లేదు.
కొంతమందికి 1,00,000 రూపాయలు పెట్టి ఐఫోన్ కొనుక్కుంటే అదో ఆనందం. ఏముంది అందులో? 10 మందికి అన్నం పెట్టు, 10 మందికి కడుపు నింపు, అదొక ఆనందం. సో ప్రతి చిన్న దాంట్లో నువ్వు సంతోషం వెతుక్కోవటం మొదలుపెట్టు. ఈ అసంపూర్ణమైనటువంటి ఈ జీవితంలో సంపూర్ణమైన సంతోషం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎప్పుడు కూడా మనం వెతుక్కుంటూ వెళ్ళే సంతోషానికి మనల్ని వెతుక్కుంటూ వచ్చేటువంటి సంతోషానికి తేడా ఉంటుందమ్మా. సిగరెట్ తాగటంలోను, మందు తాగటంలోను, లేదంటే పబ్బులకి వెళ్ళటంలోను, వాటిల్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నారు.
అవును.
క్షణికం అది. సో ఆ ఆనందం కోసం నువ్వు తాపత్రయపడితే జీవితం నీకు పోయింది. అక్కడ జీవితం ఉందా?
లేదు.
లేదు. కానీ నువ్వు ప్రతి ఒక్కదాన్ని ఆనందంగానే చూడటం మొదలుపెట్టు. నీ జీవితంలో బాధ ఎందుకు ఉంటుంది అసలు? ఉంటుందా? అంటే బాధకైనా సంతోషానికైనా కారణం మన మనస్సు.
మనం.
ఆ మనస్సుకి మెదడుకి సంబంధం ఉండదండి. ఆ రెండు ఇబ్బందులు పడుతూ ఉంటాయి. ఆ రెండు కొట్టుకుంటుంటే ఆ రెండిట్ల రెండు నోట్లోంచి కొన్ని మాటలు బయటకు వస్తాయి. తద్వారా మనిషికి మనిషికి తగాదాలు, కంప్లీట్గా.
సంబంధాలు దెబ్బతింటాయి
అదే నువ్వు ఆ మనస్సుని ఆ మెదడుని కంట్రోల్ పెట్టుకోగలిగావా? అది ఎట్లా సాధ్యమండి కంట్రోల్ పెట్టుకోవటం? సాధ్యం కాదు అనేటువంటిది లేదు. ఒక ఎగ్జాంపుల్, అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని అని నేను 2.5 సంవత్సరాల క్రితం, 3 సంవత్సరాల క్రితం నన్ను కనుక మీరు చూసినట్లయితే నాతో మీరు వీడియోస్ కూడా చేయరు. అంటే అగ్నిహోత్రంలాగా మండేవాడిని, విపరీతమైన అనుష్ఠానాలు చేసేవాడిని. అగ్నిహోత్రం కూడా మీరు అగ్గిపుల్ల అంటిస్తే వెలిగేది, నా కళ్ళలోకి చూస్తే కోపం వచ్చేసేది నాకు. అలా ఉండేవాడిని. ఒక్కరోజు కొన్ని అనుష్ఠానాలు కాదని చెప్పి పంచాక్షరి చేయడం మొదలుపెట్టి, ఎందుకు 10 మంది మనకి దగ్గరగా ఉండాలని కోరుకోవాలి, కానీ మనం చూసి భయపడాలని మనం ఎందుకు కోరుకోవాలి? అసలు ఎందుకు భయపడాలి?
అవును.
నేనేమన్నా రాక్షసున్నా, పెద్ద పులినా, యమధర్మరాజునా? కాదు కదా. కానీ నా దగ్గరికి ఎవరైనా రావాలంటే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన కొన్ని విషయాలు చెప్పిన జాతకం చూసినా పర్ఫెక్ట్గా ఉంటుంది అనుకుంటున్నారు, కానీ ఆయన కోపిష్ఠి, వామ్మో అనే మాట ఉందిగా, ఆ ఒక్క మాట మనిషిని దూరం చేస్తున్నాయి అని దాన్ని కొంచెం పక్కన పెట్టడం మొదలుపెట్టాను.
అవును.
చాలా ప్రశాంతంగా ఉన్నా. అంటే ప్రతి దాంట్లో సంతోషాన్ని వెతుక్కోవడం మొదలుపెట్టా.
అదే.
చిన్నదైనా పెద్దదైనా. నాకు ఇంట్లో ఇవాళ ఆకుకూర పప్పు పెట్టింది, ఓకే, చాలా సంతోషంగా ఉంది, బాగుంది. బాగాలేదు అంటే నువ్వు తినలేవు, బాగాలేదు అంటే నువ్వు తినలేవు. ఈ విషయం మా అమ్మ దగ్గర నాకు తెలిసిందండి మొన్న ఈ మధ్యనే.
ఏమని?
మేము హైదరాబాద్లో ఉంటాం, వాళ్ళు ఎక్కడో ఊర్లో ఉంటారు కదా. మేము వెళ్ళామని చెప్పి మా అమ్మ పాపం కడుపు నిండా మేము తినాలని చెప్పి హడావిడి హడావిడిగా రకరకాల వంటలు చేస్తూ ఉంటుంది. ఒక్కోసారి హడావిడిలో ఉప్పు వేయటం ఏదో మర్చిపోయి ఉండొచ్చు వాళ్ళు. పిల్లలు తినాలి కడుపు నిండా అని ఒక సంతోషంతో అన్నం పెట్టిన దగ్గర నుంచి కళ్ళల్లో వాళ్ళకి నీళ్ళు వచ్చేసేసి ముద్ద పెట్టకుండా అన్న బాగుందని అన్న అంటుంటారు.
అవును. ఆనందం.
నిజంగా ఒక మనం చేసినటువంటి ఒక పొరపాటుని ఒప్పుకుంటే ఎంత ఆనందం ఉంటుంది అనిపించిందమ్మా. లాస్ట్ టైం ఒక 9 నెలల క్రితం అనుకుంటా, భద్రాద్రి వెళ్ళినప్పుడు మా అమ్మ చేస్తే నేను తిన్నాను. నాకు అదే నచ్చగా, ఏంటమ్మా ఇది ఇట్లా చేసావన్నా. అయ్యో నాన్న బాగాలేదని మా అమ్మ బాధపడిందండి బాగా. నేను ఆ క్షణం నేను నిజంగా నేను గెస్ట్ చేయలేదు భగవత్ సాక్షిగా. తర్వాత మా అమ్మ ఎంత తాపత్రయపడిందంటే వాడికి ఉప్పు ఎక్కువైందో కారం ఎక్కువైందో తినలేకపోయాడని చెప్పి మళ్ళీ ఏదో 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 ప్రయత్నం చేసింది. తినంగానే ఒక్క ముద్రట్లు పెట్టుకోగానే బాగుందమ్మా అన్న. మా అమ్మ ఆనందానికైతే నిజంగా అప్పుడు కూడా కొంచెం ఉప్పు ఏదో తేడా వచ్చింది, బాగుందమ్మా అన్న. కొంచెం మా అమ్మ పోనీ నా కొడుకు కడుపుండా 4 ముద్దలు తిన్నాడు, వాళ్ళు ఎంతసేపు మనం తినాలి కదా మనం భావించేది. కానీ వాళ్ళకంటే ముందు మనం కడుపుండా తింటూ ఆడుతుంటే వాళ్ళకి అంతకు మించిన సంతోషం ఇంకేముంటుంది.
అవును.
మా అమ్మ అనుకుంది. సరే తర్వాత మా అమ్మ తింటున్నప్పుడు అది తెలిసి ఎలా చెప్పలేదు ఏంటంటే, అంటే ఏముందమ్మా చెప్పేది అని అన్న. అక్కడి నుంచి మేము బయలుదేరి వచ్చేసేసిన తర్వాత ఇంట్లో సేమ్ సిచ్యువేషన్ జరిగితే నేను కొంచెం ఇందులో ఉప్పు తక్కువైంది లేదన్నా. ఒక్కోసారి తక్కువ అవుతుందండి మనం ఏం చేస్తాం అన్నట్టుగా అంది ఇంట్లో ఆమె. అప్పుడు నాకు అమ్మ ఆ మాట అనలేదు కదా, అమ్మ ఆ మాట అనలా, బాగాలేదమ్మా అంటే అమ్మ బాధపడింది. మళ్ళీ నేను తినటం కోసం చెప్పి ఏదో రకాల ప్రయత్నం చేసి పెట్టిందమ్మా నాకు. అప్పుడు వెంటనే అమ్మాయికి ఫోన్ చేసి, అమ్మా సారీ అమ్మా ఏమనుకోకమ్మా, అదేంటి అన్న అంటే బాగాలేదని చెప్పి నేను బాధ పెట్టా అంటే, నువ్వేం బాధ పెట్టావు నాన్న, నువ్వు ఇంటికి వచ్చిన 2 రోజులు కడుపు నిండా నీకు పెట్టాలనేగా మేము చూసుకునేది, నువ్వు అక్కడ ఏం తింటావో ఎలా ఉంటావో మాకు తెలీదు, ఇక్కడికి వచ్చినప్పుడు నా కొడుకు నేను కడుపు నిండా పెట్టగలిగాను, ఆ తృప్తి మాకు చాలు నాన్న మళ్ళీ వచ్చేంత వరకు అన్నప్పుడు, ఇక్కడ నేను మాదాపూర్ నుంచి ఇటు బయటికి వెళ్తున్నానమ్మా, మాట్లాడుతూ మాట్లాడుతుంటే అమ్మ మాట్లాడుతూ కారు పక్కన పెట్టేసేసి ఏడ్చేసా. అంటే ఆనందం అంటే మనం వెతుక్కునే దాంట్లోనే ఉంది, మనకు వచ్చే దాంట్లో కాదు. ప్రతిదీ మనం ఇది ఆనందం అనుకుంటే అమ్మ చేసి పెట్టింది, నేను తినాలనేగా చేసి పెట్టింది, బాగాలేదంటే అమ్మ ఎంత బాధపడుతుందో, అమ్మ బాగుంది అని అంటే ఆ 2 రోజులుగా మనం ఉండేది, అమ్మ ఏమన్నా అసలు నీ ఇష్టం అమ్మా అని అంటే ఎంత సంతోషపడుతుందమ్మా. మనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే 2 నెలలకు 3 నెలల వరకు కూడా ఈ 2 రోజులు మనతో అమ్మ ఉన్నటువంటి విషయాన్ని అమ్మ నెమరు వేసుకుంటూ ప్రతిక్షణ ఆనందంగా ఉంటుంది. నిజమే కదా అని చెప్పి వెంటనే మర్నాడు భద్రాచలం వెళ్ళానమ్మా. మళ్ళీ ఇలా అమ్మ దగ్గర 2 రోజులు ఉండొచ్చా. అదే కదా నిజమైన ఆనందం అంటే.
అవును.
ఒకరి దగ్గర లాక్కొని ఇస్తావా చస్తావా ఇవన్నీ కదమ్మా. కారులో తిరిగాము, ఇవన్నీ తాత్కాలికమే. దీర్ఘకాలికం ఆనందం ఏమిటి అంటే మన కోసం అమ్మ, నాన్న, అన్నయ్య, వదినల, వదిన పిల్లల, భార్య, భార్య పిల్లల, ఎక్స్ఎక్స్ఎస్ ఎవరైనా XYZ అంటారు. మన గురించి ఒక మనిషి ఆలోచిస్తున్నాడు అంటే అంతకుమించి అదృష్టం ఇంకేముంటుందమ్మా. ప్రతిక్షణం నువ్వు తిన్నావా లేదా, ఉన్నావా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, అలా అడిగేటువంటి వ్యక్తి మన కోసం ఒక మనిషి ఉన్నాడు అని అంటే దాన్ని మించిన ఆనందం ఇంకేముంది? ఇంకా వాళ్ళ కోసం మన జీవితం మొత్తం ధారపోసేయచ్చు. వాళ్ళ అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే పలకరించే మాటను బట్టే వాళ్ళకి మన మీద అంత ప్రేమ ఉందో కూడా తెలిసిపోతుందమ్మా.
అవును,
అంతకుమించిన ఆనందం ఇంకెక్కడ దొరుకుతుందా?
నిజంగానే.
అంతే.
ఇది ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం నిజంగా మీరు చెప్పిన ఉదాహరణ అనేది కదా. ఈ మధ్య కాలంలో అది మిస్ అవటం వల్లే పేరెంట్స్ వాళ్ళలో వాళ్ళు ఎంతో మదన పడుతున్నారు, ఒకరికి కృంగిపోతున్నారు ఆరోగ్యపరంగా కూడా.
ఖచ్చితంగా అమ్మా. చాలా బాధపడుతున్నారు. ఏం లేదు పాపం, వాళ్ళకు వృద్ధాప్యం వచ్చేటప్పటికి వాళ్ళకి అనిపిస్తుంది. మా నాన్న మా అమ్మకి చెప్పుకుంటుంటే నాకు ఏడుపు వచ్చింది. ఆ గదిలో ఉన్నాము, నేను నా కొడుకుని దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకున్నా మా నాన్న ముందు. మా నాన్న నేను లోపలికి వెళ్ళిన తర్వాత నాకు 70 ఏళ్ళు ఉన్నాయి, 60 ఏళ్ళు, నా కొడుకు 30 ఏళ్ళు ఉన్నాయి. వాడిని దగ్గర తీసుకొని నాకు ముద్దు పెట్టుకోవాలని ఉంటుంది, కానీ వాడేమైనా అనుకుంటాడేమో, నాకు మళ్ళీ సిగ్గుగా ఉంటుంది.
<giggles>
నా కొడుకు నా దగ్గర కూర్చొని నాతో మాట్లాడాలని ఉంటుంది. అమ్మ దగ్గర తీసుకుంటే ఒక ముద్దు పెట్టి పంపిస్తుంది. కానీ నాన్న ఇందాక అనుకోలేదండి.
అదే.
నాన్న అంటే ఆ మాట నేను విన్నా. నాన్న పడుకున్నప్పుడు సైలెంట్గా వెనక్కి వచ్చి కాళ్ళ మీద ఒక ముద్దు పెట్టుకుని వచ్చేసా.
<giggles>
మళ్ళీ నాన్న కోపం ఎక్కువ.
ఆహా!
విశ్వామిత్రుని దుర్వాసుని కలిపితే మా నాన్నగారు.
అక్కడి నుంచే మీకు వచ్చినట్టుంది వారసత్వంగా.
<laughs>
అంటారు కదా తల్లిదండ్రుల జీన్స్.
ఆయన కోపం కాదండి, ఆయనది బాధ్య. ఆయన అంత ఇదిగా ఉన్నాడు కాబట్టి ఇవాళ మాకు డబ్బు అంటలేదు, డబ్బు అంటలేదు. అన్నదమ్ముల ముగ్గురికి గొడవలు లేవు. అన్నయ్య ఇవాళ వరకు నాకు మా రెండో అన్నయ్యకి 1.5 సంవత్సరం తేడా, అయ్యారా అని పిలను. అన్నయ్య వస్తే లేదా నిలబడతా అంటే అది నేర్పడతనం అండి. అందులో నుండి ముక్కుసూటిగా వెళ్ళేతనం అంటే నిజాయితీ, అది నేర్పాడు. అదే నాకు సంతోషం. అదే మొన్న మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ చేతితో ఆ ముద్ద ఒక ముద్ద నోట్లో పెట్టి 2 రోజులు పంపించింది. హ్యాపీ. అంటే ఆనందం అనేటువంటిది అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, ఒక పర్సన్ ప్రతి క్షణం మన గురించి ఆలోచించే పర్సన్ ఒక వ్యక్తి ఉన్నాడంటే భూమి మీద వాడంత అదృష్టవంతుడు ఇంకొకడు ఉండడమ్మా.
లేడు.
అంతే.
ధన్యవాదాలండి.
పరమేశ్వర.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.